హాయ్ అండి, నమస్కారం. మీరు చూస్తున్నది భృంగరాజ్. భృంగరాజ్ అంటే దీన్ని మనం గుంటకన్నాకు లేదా గుంట గలగరాకు అని పిలుస్తుంటాం. దీని శాస్త్రీయ నామం Eclipta ALBA లేదా ఎక్లిప్టా ప్రోస్టేటా అంటారు. మనం ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువ చూస్తున్నాం కదా, కర్ణాటకలో హక్కి పిక్కి తెగవాళ్ళు ఆయిల్ తయారు చేస్తున్నారు, బాగా లాంగ్ హెయిర్ వస్తుంది అని. అది ఎంతవరకు పనిచేస్తుందో తెలియదు, కానీ మన ప్రాచీన భారతీయ ఆయుర్వేద గ్రంథాలు చెప్పినటువంటి భృంగరాజ్ మాత్రం హెయిర్ గ్రోత్కి, హెయిర్ ఫాలింగ్ ఆపడానికి చాలా ఉపయోగపడుతుంది. దీన్ని మనం గుంటగలగరాకు లేదా గుంటకన్నాకు అని పిలుస్తుంటాం. ఇది ఎక్కడైనా పెరుగుతుంది, మనం కుండీలో కూడా పెంచుకోవచ్చు. నేను కుండీలో పెంచుతున్నాను. దీని యొక్క ఉపయోగాలు ఏంటనేది ఏంటంటే, ముఖ్యంగా దీంట్లో ప్రోటీన్స్, విటమిన్స్, అలాగే యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల ఇది మనకి ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దీని యొక్క రసాన్ని తీసి ఆకు నుంచి అది కొబ్బరి నూనెలో వేసి కాచి అది తలకు రాసుకుంటే జుట్టు బాగా పెరుగుతుంది. కలరింగ్ ఏజెంట్గా కూడా ఉపయోగపడుతుంది. దీన్ని మనం పచ్చడి చేసుకొని తింటే లోపల నుంచి మనకి ఇమ్యూనిటీ పెరిగి హెయిర్ గ్రోత్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఈ భృంగరాజ్తో ఈ గుంట గలగరాకు లేదా గుంట కన్నాకు అంటారు, దీంతో మనం పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. పచ్చడి ప్రతిరోజు పచ్చడి తీసుకుంటే కనుక మనకి ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి, అజీర్తి నివారిస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. అలాగే గ్యాస్, మనం గ్యాస్తో ఈరోజు చాలామంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది కదా, దాన్ని కూడా నివారిస్తుంది. దీన్ని పచ్చడి చేయడానికి ముందుగా మనం కట్ చేసుకుని ఆకులు సెపరేట్ చేసుకోవాలి. కొమ్మల నుంచి ఆకులు సెపరేట్ చేసుకున్న తర్వాత మనం గోంగూర పచ్చడి ఏ విధంగా చేస్తామో అలానే ఈ పచ్చడి కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఆకులన్నీ శుభ్రం చేయడం జరుగుతుంది. కుండీలో మనం పెంచుకోవడం వల్ల మ్యాక్సిమం ఫ్రెష్గానే ఉంటాయి. అయినా ఒకసారి కొమ్మలు పడంగానే కట్ చేసుకుని వాటిని కడిగేసి ఆరబెట్టి ఆకుల్లా తీసుకుని స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి కొద్దిగా నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసి, కమ్మగా ఉంటుంది కాబట్టి దాంట్లో ఈ ఆకులు వేసి వేయించాలండి. కొంచెం మగ్గపెట్టాలి. ఇవి మగ్గుతున్నప్పుడే మనం దీంట్లో చింతపండు కూడా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే పులుపు ఉంటే కానీ మనకి పచ్చడి రుచి ఉండదు కాబట్టి దీంట్లో ఏ రకమైన పులుపు ఉండదు గోంగూరలాగా. కాబట్టి మనం ఇది మగ్గుతున్నప్పుడే కొంచెం పసుపు కూడా వేసుకుంటే, చింతపండు, పసుపు, అలాగే సాల్ట్, ఈ మూడు వేసి దీన్ని మగ్గపెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. బాగా మెత్తగా వేయించుకోవాలి. కొంచెం పచ్చి ఉందనుకోండి, బయట ఉంటే కనుక మళ్ళీ పాడే అవకాశం ఉంది, ఫంగస్ పట్టి బూజు వస్తుంది. ఇది కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని మళ్ళీ ఆయిల్ వేసుకుని దీంట్లో మనం పోపు రెడీ చేసుకోవాలండి.
ఎండుమిర్చి, మినప్పప్పు, ఆవాలు, ధనియాలు, చివరిలో జీలకర్ర. ఈ పోపు రెడీ చేసుకుని ఇంగు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంగు ఇష్టం లేని వాళ్ళు తర్వాత వెల్లుల్లిపాయలు పైన గార్నిష్ చేసుకోవచ్చు. సో పోపు వేగుతుందండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా మంచిదే. పోపు బాగా వేగిన తర్వాత పోపు కూడా కొంచెం చల్లార పెట్టేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని ఈ పోపు అంతా ముందు వేసుకుని ఈ పోపు వేసేసిన తర్వాత మనం ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నటువంటి ఈ గుంటకలగరాకు ముద్ద ఏదైతే ఉందో చింతపండుతో కలిపి వేయించుకున్నాం కదా, దాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా ఆడేసుకుంటే సరిపోతుంది. కొంచెం పోపులు కనిపించేలా ఉన్నా కూడా టేస్ట్గానే ఉంటుంది. సో పచ్చడి రెడీ అయిందండి, గుంటకలగర పచ్చడి. ఇది మరీ ఎక్కువ బాగుంది కదా అని టేస్ట్ చాలా బాగుంటుంది, బాగుంది కదా అని ఎక్కువ తినకూడదు. కొద్దిగా ఒక చిన్న స్పూన్ మాత్రమే రోజు తీసుకుంటే కనుక దాని ఔషధ విలువలు మనకి బాగా పనిచేస్తాయి. సో వేడివేడి అన్నంలో గుంటకలగర పచ్చడి వేసుకుని చక్కటి నెయ్యి, ఆవు నెయ్యి అండి అది, గేదె నెయ్యి అయినా పర్వాలేదు, ఆవు నెయ్యి వేసుకుని మొదటి ముద్దలో కలిపి తింటే కనుక రుచి రుచి ఉంటుంది, అలాగే అజీర్తి పోతుంది, ఆకలి పుడుతుంది, మలబద్ధకం నివారిస్తుంది, సో గ్యాస్ని పోగొడుతుంది, రుచి కూడా అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంది. మీరు కూడా ప్రయత్నించండి. ఎక్కడ పడితే అక్కడ పెరుగుతాయండి ఇవి. ఆ గింజలు అవి నెక్స్ట్ ఫొటోస్లో వస్తున్నాయి చూడండి, చాలా చిన్న చిన్నగా ఉంటాయి. ఒక పువ్వు ఆ భృంగరాజు యొక్క పుష్పంలో గింజలు తయారవుతాయి. బాగా చిన్న చిన్న మన సబ్జా గింజల్లో ఉంటాయి. వాటిని తీసుకుని మనం ఎక్కడ చల్లినా కుండీలో వేసుకుని బ్రహ్మాండంగా వస్తాయి. ఒక్కసారి మనం కుండీలో వేస్తే ఇంకా తరతరాలు మన ఇంట్లో అలా వస్తూనే ఉంటాయి అవి. ఈ భృంగరాజుని మొత్తం సమూలంగా వేలతో సహా తీసి పొడి చేసి జుట్టు కలరింగ్ ఏజెంట్ కూడా మనం వాడచ్చు అనమాట. చాలా ఉపయోగాలు ఉన్నాయి, మీరు కూడా సెర్చ్ చేయండి దీని గురించి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.